చైతన్య నిజాలన్నీ బయట పెట్టేసరికి జీవన ఇలా అంటూ ఉంటుంది, అసలు నీకు ఇవన్నీ అబద్ధాలు ఎవరు చెప్పారు? ఈ అబద్ధ ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పి అంటుంది. అది వినగానే చైతన్య అయితే నోర్ముయ్, నువ్వు ఇవన్నీ అబద్ధాలు అన్నావంటే ఇక్కడే నిన్ను నరికి పాతేస్తాను. ఇదంతా చేసింది నువ్వు, దీని అంతటికీ కారణం నువ్వు. అలాంటిది ఇప్పుడు ఇవన్నీ అబద్ధాలని నువ్వు ఎలా అంటున్నావే? ఇంకా సిగ్గులేదు, నువ్వు అబద్ధాలు చెప్తూ ఇంకెన్నాళ్ళు బ్రతుకుతావు అని చెప్పి అంటాడు. అది వినగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు మా అన్నయ్య ఆ పరిస్థితిలో ఉండడానికి కారణమైన నిన్ను ఇప్పటి వరకు బ్రతికించానంటే అది నీ అదృష్టమే. నిన్ను ఒక్కసారి చంపేస్తే నా పగ ఎలా తీరుతుంది? రోజు రోజు కూడా నీకు టార్చర్ చూపించాలని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు చైతన్య, నీకెవరో అబద్ధం చెప్పారని చెప్పి అంటుంది. ఇంకా నువ్వు ఎంతకాలం అని ఇలా కప్పిపుచ్చుకోవాలనుకుంటున్నావు? నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని నాకు తెలుసు. నీ గురించి హిస్టరీ మొత్తం చదివి నేను నిన్ను ప్రేమించినట్టు నటించి నిన్ను పెళ్లి చేసుకొని రోజుకో టార్చర్ చూపించడానికి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇక మీద నీకుంటుంది చూడు, చుక్కలు చూపిస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటో నువ్వు గొప్పింటి కోడలు అయ్యావని నువ్వు ఇదైపోతున్నావేమో, ఒక విల్లా రాసి పెట్టి ఇస్తానని అనుకున్నావు కదా, నేను ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా ఉంది? మంచిగానే ఉందా? ప్రతి రాత్రి నీకు నిద్ర పట్టకుండా చేస్తాను. మనం బయట భార్య భర్తలుగానే ఉంటాం, కానీ రూమ్లోనికి వచ్చేసరికి నీకు ఎలా చుక్కలు చూపించాలో నాకు తెలుసు. అక్కడ వదిన, ఇక్కడ అన్నయ్య ఇద్దరూ కూడా బాధపడేలా చేసావు. రెండు జీవితాలు నాశనం అయ్యాయి. ఆ రెండు జీవితాలు మంచివే కాబట్టి వాళ్ళు ఇప్పుడు అలా సాగుతున్నారు. లేదంటే వాళ్ళు ఏమైపోవాలి? అన్నయ్య ఫ్యూచర్ ఏంటో నాకు తెలుసు. అన్నయ్య భవిష్యత్తు గురించి ఎన్నెన్ని ఆశలు పెట్టుకున్నాడు, అవన్నీ కూడా అడియాసలు చేసేసావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.